Hello all, welcome back to my channel. ఇవాళ నేనైతే ఒక మంచి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ అయితే చూపిస్తున్నాను, చూసేయండి. ఏంటా అనుకుంటున్నారా? దొండకాయ ఫ్రై అండి. చాలా సింపుల్ అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ నేనైతే హాఫ్ కేజీ దొండకాయలు అయితే తీసుకున్నానండి. ఇక్కడ చూస్తున్నారుగా, వీడియోలో చూపించినట్టుగా ఇలా రౌండ్గా అయితే కట్ చేసుకోవాలి. ఇలా సన్నగా, మరీ సన్నగా కాకుండా మరీ లావుగా కాకుండా ఇలా కట్ చేసుకొని, ఇంకా ఇవైతే మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఇంకా డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. ఇంకా మొత్తం ఒకేసారి కాకుండా టూ టైమ్స్ అయితే చేశాను, హాఫ్ కేజీ కాబట్టి. ఇంకా ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇంకా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చేంత వరకు అయితే వేపుకోవాలి. ఇవి వేపి పక్కన పెట్టుకున్నాక ఇంకా మళ్ళీ మిగిలినవి కూడా అయితే వేసి వేపుకోవాలి. ఇక్కడ నేను అదే చూపిస్తున్నాను చూడండి. ఇంకా నేను హాఫ్ కేజీ దొండకాయలకు రెండు మీడియం సైజు ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. ఇక్కడ చూస్తున్నారు, ఇలా సన్నగా పొడవుగా అయితే కట్ చేసుకోవాలి. ఇంకా ఇవి కూడా డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. ఇంకా ఇక్కడ చూపిస్తున్నాను కదా, మన ఉల్లిపాయలు అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్లో అయితే వేపుకోవాలి. అవి వేగేటప్పుడే కరివేపాకు కూడా కొంచెం వేసి వేపుకోవాలి. ఇంకా పల్లీలు అయితే ఒక గుప్పెడైతే తీసుకున్నానండి. అది మన ఇష్టం, ఎన్నైనా వేసుకోవచ్చు. ఇంకా పల్లీలు కూడా వే వేసి వేపుకున్నాను. ఇంకా ఇవన్నీ మూడు అయితే వేపేసుకున్నాను కదా. ఇప్పుడు మనం టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం, అలాగే కొంచెం జీలకర్ర అయితే వేసుకోవాలండి. వేసుకున్నామంటే ఇంకా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చేసుకుంటే అంతే అండి, సింపుల్ అండ్ టేస్టీ దొండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ఇంకా కారం అనేది అది మన ఆప్షన్ అండి, ఎంత ఎవరెంత తింటే అంత అయితే వేసుకోవచ్చు. ఇక్కడైతే నేను ఇవన్నీ బాగా మిక్స్ చేస్తున్నా, చూస్తున్నారుగా. చాలా సింపుల్ అండ్ టేస్టీ దొండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇంకా పిల్లలకు పెట్టామంటే చాలా ఇష్టంగా తింటారు అసలు. ఇది ఒక టూ త్రీ డేస్ కూడా నిలవైతే ఉంటుంది. ఇంకా అంతేనండి, సింపుల్గా టేస్టీగా ఇదైతే రెడీ అయిపోయింది. ఇది సైడ్ డిష్గా తినొచ్చు, లేదా ప్లెయిన్ రైస్లో కూడా తినొచ్చు. పప్పు, సాంబార్, రసంలో సైడ్ డిష్గా తిన్నా బాగుంటుంది, అలా ప్లెయిన్ రైస్లోనైనా కూడా బాగుంటుంది. ఇక్కడ చూస్తున్నారా, నేను రైస్లో అయితే కలిపి కూడా చూపిస్తున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీ ఫీడ్బ్యాక్ని అయితే నాతో షేర్ చేసుకోండి. And thank you for watching.